Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో మాజీ మంత్రి హరీష్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ ఆంజనేయులు హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. హరీష్ రావు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ స్వామిని కోరుకున్నట్లు తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి హరీష్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు గ్రామస్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు.
మన సిద్దిపేట నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా అభయాంజనేయ స్వామివారి టెంపుల్ ఆధ్వర్యంలో గత నెల రోజుల క్రితం భవనం హరీష్ రావు గారు ప్రారంభించడం జరిగింది. అన్నదాన భవనం వారు ఎవరైతే వారానికి శనివారం రోజున అన్నదాన భవనంలో పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఏదైనా శుభకార్యాలు చేసుకున్నప్పుడు వారి జ్ఞాపకార్థంగా ఈ భవనంలో ఒకరోజు వారి పేరు మీద 100 మందికి అన్నదానం చేయాలని ఆ కమిటీ నిర్ణయించుకోవడం జరిగింది. అది అనుకోకుండా హరీష్ రావు గారి పుట్టినరోజు రావడం జరిగింది. మేము అన్నదానానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అన్నదాన భవనం నిర్మించడానికి సహకరించిన దాతలందరికీ మరియు అభయాంజనేయ స్వామి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ హరీష్ రావు గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ గుర్రాలగొంది గ్రామం తరపున అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో నిర్మించిన అన్నదాన భవనంలో నేడు మన ప్రియతమ నేత హరీష్ రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మాజీ సర్పంచ్ శాతరాజుపల్లి ఆంజనేయులు గారు 100 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి అన్నదాన భవనంలో మొదటిసారిగా సార్ యొక్క బర్త్డేని జరుపుకోవాలని, జన్మదినం జరుపుకోవాలని ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఈరోజు సుమారు ఒక 150 మంది వృద్ధులు, చిన్నారులు అందరూ కూడా భోజనం చేసి సార్ను దీవించడం జరిగింది. సార్ ఎల్లకాలం మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.